అందరికీ నమస్కారం. క్రికెట్లో గుడ్ న్యూస్ అండి. చరిత్ర సృష్టించిన విరాట్ కోహ్లీ, టీమిండియా స్టార్ విరాట్ కోహ్లీ చరిత్ర లిఖించారు. బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్ట్లో 27,000 పరుగుల మైలురాయిని చేరుకున్నారు. అన్ని ఫార్మాట్లు కలిపి సచిన్ 623 ఇన్నింగ్స్లో ఈ ఘనత సాధించగా, విరాట్ కోహ్లీ మాత్రం 594 ఇన్నింగ్స్లోనే ఈ మార్కును చేరుకున్నారు. అంటే టెస్ట్ మ్యాచ్ కానీ, వన్డే కానీ, ట్వంటీ ట్వంటీ కానీ, ఈ మూడు ఫార్మాట్లో మరి సచిన్ కంటే కూడా అరుదైన రికార్డ్, అంటే 27,000 పరుగుల మైలురాయిని చేరుకున్నారు. అదో గుడ్ న్యూస్. క్రికెట్ చరిత్రలో ఇంత వేగంగా ఈ ఘనత సాధించింది విరాట్ ఒక్కరే. సచిన్, కోహ్లీతో పాటు రికీ పాంటింగ్, సంగక్కర కూడా 27,000 పై పరుగుల మైలురాయిని దాటారు. మరి అక్కడున్న మిగతా ముగ్గురు అయితే రిటైర్ అయిపోయారంటే సచిన్ కానీ, రికీ పాంటింగ్ కానీ, సంగక్కర కానీ. మరి ఇప్పటికీ లైన్లో ఫామ్లో ఉంది విరాట్ కోహ్లీ ఒక్కడే. కాబట్టి ఆయనకి మనందరం విష్ ఆల్ the best చేద్దాం. ఇంకా మెరుగైన అరుదైన రికార్డులు పొందాలని ఆల్ the best.